హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇదైతే Sunday vlog అండి. ఇప్పుడు టైం అయితే 10 o'clock అవుతుంది. నేనైతే మార్నింగ్ 9 o'clock లేసాను. నేను చెప్పాను కదా మన వ్లాగ్లోని, అదే నైట్ ఎడిటింగ్ అంతా పూర్తి చేసుకుని పడుకునేసరికి టైం అయితే 2 o'clock అయిపోయిందండి. సాటర్డే నైట్ పడుకునేసరికి, ఇంకా మార్నింగ్ లేసేసరికి 9 అయ్యిందనమాట. ఇంక ఇప్పుడైతే లేసానండి, టిఫిన్ అయితే చేస్తున్నాను. మా వారైతే బయట నుంచి ఇడ్లీ తీసుకొచ్చేసారు. ఇంకా నేను లేచి బ్రష్ చేసేసుకుని స్నానం కూడా చేసేసాను. ఈరోజు అయితే మాత్రము షూటింగ్ని ఎలా, అదే నేను నా వీడియోస్ని ఎలా షూట్ చేస్తాను అన్నది వ్లాగ్ అయితే షూట్ చేస్తాను. ఆల్రెడీ ఆ వ్లాగ్ లైవ్ అయిపోయింది నిన్న, ఎవరైనా చూడకపోతే చూడండి, లింక్ అయితే కామెంట్లు ఇస్తాను. ఇదైతే మాత్రము Sunday నా రొటీన్ ఎలా గడిచింది అన్నది కూడా వ్లాగ్ అయితే షూట్ చేశానండి. వ్లాగ్ ఇప్పుడే స్టార్ట్ చేస్తాను, వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. టిఫిన్ తినేసి వ్లాగ్ కంటిన్యూ చేస్తాను.
భవానీ ఏంటి బర్త్డే వ్లాగ్ పెడుతుంది అనుకుంటే ఈ వ్లాగ్ పెట్టింది అని అనుకుంటున్నారా? Sunday రోజు నేను 2 వ్లాగులు షూట్ చేశానండి. నా Sunday రొటీన్ ఎలా గడిచింది అన్నది అండ్ తర్వాత how I shoot my videos అన్నది అయితే షూట్ చేశాను అనమాట. ఇంకా నిన్న నేను how I shoot my videos అయితే పెట్టానండి. నిజంగా నాకు నిన్న నా బర్త్డే అన్నది పేరుకే కానీ నాకు నిన్న అసలు మనసు ప్రశాంతంగా లేదు. చాలా అంటే చాలా బాధగా అనిపించింది. ఎందుకు అంటే ఆ రోజు Sunday 2 వ్లాగులు షూట్ చేసామా, నేను మా వారు ఇద్దరము కష్టపడి షూట్ చేసామండి. అంటే how I shoot my videos అన్నదానికి నాకు మా హస్బెండ్ చాలా సపోర్ట్ చేయాలన్నమాట. ఎందుకంటే నేను ఇక్కడ ఈ కెమెరాలో వీడియో షూట్ చేసుకుంటూ ఉంటే బ్యాక్గ్రౌండ్లో ఆయన నా వెనకాలే ఆయన తిరుగుతూ వీడియో షూట్ చేయాలి కదా. సో అలా అంత కష్టపడి షూట్ చేశాను. చాలాసార్లు అడుగుతున్నారు కదా అని పెట్టానా, తీరా అంత పెట్టిన తర్వాత ఆ వీడియోకి 10,000 కూడా వ్యూస్ రాలేదేమో. నాకు అసలు చాలా బాధ అనిపించింది అనమాట. ఇలాంటి వీడియోలు ఎక్కువగా చూస్తారు, ఇంట్రెస్టింగ్గా ఉంటుంది జనాలకి అని పెట్టాను. అసలు ఇంత కష్టపడి పెట్టాను, వ్యూసే రాలేదనేసి అనిపించింది. అండ్ Sunday ఇంకా రోజు అప్పటికప్పుడు 2 వ్లాగులు షూట్ చేసామా, రోజు మొత్తం ఆ రోజు చాలా బిజీగా హడావుడిగా గడిచిపోయిందండి. నాకు ఇంకా ఫుల్ బాడీ పెయిన్స్ కింద ఉంది. నాకైతే ఒక 2-3 డేస్ ఏ పని చేయకుండా రెస్ట్ తీసుకుంటే బాగుండని అనిపిస్తుంది. మా వారికైతే మాత్రము ఫుల్ ఫీవర్. ఇంక ఈ రోజైతే హాస్పిటల్కి వెళ్తాను అనేసి వెళ్ళారన్నమాట ఆఫీస్కి.
నా చేతులు గాజులు అందంగా చూపించావా?
చూపించాను.
చేతి గాజులు ఇలా బంగారపు గాజులు వేసుకుని తిరగాలి.
చూపించలేదు.
సర్ప్రైజ్గా రేపు బర్త్డేకి తీసుకొచ్చేస్తావా ఏంటి?
లేదులేమ్మా,
ఏ
వెళ్దామంటే వెళ్దాం తప్పించి నేనైతే తీసుకురాను.
సర్ప్రైజ్గా అసలు పెళ్ళయినా ఈ 10 ఏళ్ళ ఏదైనా ఒక్క సర్ప్రైజ్ గిఫ్ట్ తేపోయావా శ్రీవారు నా కోసం?
సర్ప్రైజ్లు నాకు ప్రైజ్లన్నా సర్ప్రైజ్లన్నా అసహ్యం.
అస్సలు ఇష్టం ఉండదా?
నేను ఎప్పుడు చికెన్లో టమాటా వేయను, ఫస్ట్ టైం వేస్తాను.
పెట్టుకట్టేనా?
మంచిగా తీసావు కదా, బాగా కనిపిస్తుందా డ్రెస్?
వాటర్.
తన్వి, డాడీ నీకు వాటర్ ఇవ్వలేదమ్మా.
అయిపోయింది వాటర్.
సరే
ఇంకా ఈరోజు లంచ్లోకి అయితే నేను చికెన్ కర్రీ వండుతున్నాను. అలాగే పలావ్ కింద చేస్తున్నానండి. వెజిటేబుల్స్ అన్నీ వేసి పలావ్ కింద అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా ఒక పక్కన మార్నింగ్ మేము లేసేసరికి టిఫిన్ చేసేసరికి 11 అయిపోయింది కదా. ఆ 11 to 1 o'clock వరకు నేను how I shoot my videos అన్నది వీడియో అయితే షూటింగ్ చేసుకున్నామండి. అది అయిపోయిన తర్వాత అయితే ఇంకా నేను మళ్ళీ నా Sunday రొటీన్ ఎలా గడిచింది ఏంటన్నది Sunday రొటీన్ అయితే వీడియో చేశాను అనమాట. సో నాకు నిన్న నిజంగా ఎందుకోనండి వ్యూస్ రాకపోతే, నార్మల్ వ్లాగ్కి రాకపోయినా సరేలే ఈరోజు కాకపోతే రేపైనా వస్తుంది అన్నట్టు నేను అంత ఎక్కువ ఫీల్ అవ్వట్లేదు. కానీ నిన్న చాలామంది ఎన్నిసార్లు ఇన్స్టాగ్రామ్లోని ఫేస్బుక్లో ఒక్కసారి వీడియోని ఎలా షూట్ చేస్తారో పెట్టండి పెట్టండి, మేము మాకు హెల్ప్ అవుతుంది అన్నట్టు ఇలా అడిగారు కదా, యూజ్ అవుతుంది అన్నట్టుగా టైం తీసుకుని ఇద్దరము చేసి పెట్టాను. ఎందుకు ఈ వీడియో అనవసరంగా పెట్టాను, అస్సలు వ్యూస్ లేదు అని అసలు నిన్నంతా అదే థింకింగ్ అనమాట. చాలా రోజుల తర్వాత అసలు నేను వ్యూస్ కోసము ఫీల్ అవ్వడం మానేశానండి పూర్తిగా. అలాంటిది చాలా రోజుల తర్వాత నిన్న నాకు ఎందుకో చాలా బాధ వేసేసింది, అస్సలు వ్యూస్ రాలేదు అనేసి. ఇంక ఇదిగోండి వంట పని పూర్తయిపోయింది నాది.
వంట అయిందా?
అయిపోయింది శివారు. ఇంగో వెజిటేబుల్ పలావ్ చేశాను, కొంచెం మెత్తగానే చేశానులే, చిగుడిపోతుంది అన్నట్టు చేశాను చూడు, బాగుందా? Vegetable pulao. Next chicken curry చేశాను, నల్లగా ఉందా? ఇది ఫ్రై ఇచ్చింది కదా మా అమ్మ, ఆ ఫ్రైని ఇలాగా చికెన్ కర్రీ లాగా అయితే చేసేసాను అనమాట. కానీ చాలా టేస్టీగా ఉంది శ్రీవారు. అన్నం పెట్టేనా? కట్టేసి.
కూర వీడియోలో చూడడానికి నల్లగా కనిపిస్తుంది కానీ కూర అయితే మాత్రము చాలా టేస్టీగా అయితే వచ్చిందండి. ఆ వేడి వేడిగా వంట చేసుకున్నాం కదా, ఇంకా ఆకలేస్తుంది. మళ్ళీ how I shoot my videos ఇంకా కంటిన్యూషన్ ఉందన్నమాట. అంటే గిన్నెలు తోమడం చూపించాలి, తర్వాత ఇంకా how I shoot my వీడియోస్లో బట్టలు ఆరేయడం చూపించాలి, వ్లాగ్ ఎండింగ్ వీడియో క్లిప్ అయితే చెప్పాలన్నమాట. ఇంకా అందుకనేసి నేను త్వరగా లంచ్ అయితే చేసేస్తున్నామండి. ఈరోజు how I shoot my వీడియోస్తో పాటు ఇంట్లో రొటీన్ అయితే చేస్తున్నామని చెప్పాను కదా. ఈరోజు Sunday చాలా అసలు క్షణం తీరికలేదండి. పొద్దున్నంతా how I shoot my videos shooting ఉందా, ఆఫ్టర్నూన్ నుంచేమో ఫ్రిడ్జ్ క్లీనింగ్ పెట్టుకున్నాము, ఎలక్ట్రీషియన్ వస్తానన్నారు, అక్కడ ఆ పని, ఇంకా అసలు అలాగ ఫుల్ బిజీ అయిపోయాము. ఇంక ఇదిగోండి మేము లంచ్ చేసేసిన తర్వాత అయితే ఇంకా పప్పు అయితే నానబెడుతున్నాను. మళ్ళీ రేపు సోమవారం కదా, పిల్లలిద్దరికీ స్కూల్ ఉంటుంది అనేసి మినపప్పు నానబెడుతున్నాను అనమాట. అయితే పిల్లలు మాకు దోశలు కావాలి అన్నారనేసి ఇడ్లీ పిండికి కాకుండా దోశల పిండికి అయితే వేసానండి.
దోశలకి నాకు పర్ఫెక్ట్గా కొలతలు తెలియట్లేదు. దోశ ఏంటోనండి అసలు టేస్టే రావట్లేదు, ఏదో గడ్డి తిన్నట్టుగా అనిపిస్తుంది. కొంచెము దోశకి మీరు ఎలాగా కొలతలు వేస్తారు అన్న చెప్పండి. ఇది వరకు నేను 1:3 రేషియో వేసేదాన్ని, అంటే ఒక గ్లాసు మినప్పప్పుకి 3 గ్లాసులు బియ్యం అయితే వేసేదాన్ని. అలా వేస్తుంటే బాగోట్లేదేమో అనేసి ఇప్పుడు నేను 1:2 వేస్తున్నాను. అంటే ఒక గ్లాసు మినప్పప్పుకి 2 గ్లాసులు బియ్యం వేస్తున్నానండి. కొంచెమేమో మెంతులు కానీ శనగలు కానీ ఏమన్నా వేస్తున్నాను. ఎలా చేసినా కూడా దోశ ఏంటో టేస్ట్ అనిపించట్లేదు నాకు. కొంచెం దోశ ఎలా వేస్తే టేస్టీగా తినటానికి బాగుంటుంది అన్నట్టు ఉంటుందో ఆ రేషియో కొంచెం చెప్పండి. నెక్స్ట్ టైం నుంచి అదే ట్రై చేస్తాను. నిజంగా గడ్డి తింటున్నట్టు అనిపిస్తుంది దోశ. ఒక్కొక్క రోజు చాలా టేస్టీగా వస్తుంది, ఒక్కొక్క రోజు అస్సలు టేస్ట్ ఉండదు. ఇదేం దోశరా బాబు అన్నట్టు వస్తుందండి. ఈ కొలతలు కరెక్ట్గా ఎప్పుడు నేర్చుకుంటానో ఏంటో తెలియట్లేదు అనమాట. ఇక్కడ ఫస్ట్ అయితే మాత్రము హవే షూట్కి వీడియో షూటింగ్ చేసేసి తర్వాత నార్మల్ బ్లాగ్కి మళ్ళీ గిన్నెలు తోముతూ వీడియో అయితే షూటింగ్ చేస్తున్నానండి. ఆ రోజు పొద్దుట నుంచి అంటే నిద్ర లేసినప్పటి నుంచి మళ్ళీ రాత్రి పడుకునే వరకు వీడియోలు అలా చేసి చేసి ఉన్నామేమో. నాకు నిజంగా మీరు నమ్మరండి, చాలా రెస్ట్లెస్ అయిపోయింది. ఒక పక్క నిద్ర వచ్చేస్తున్నట్టు, ఒళ్ళు ఊగుతున్నట్టు అలా అయిపోయిందనమాట. ఇంత టైం అండ్ ఎఫర్ట్ పెట్టి చేశాక దానికి వ్యూస్ రాకపోయేసరికి అసలు నేను పట్టించుకోవడమే మానేశాను. ఒక 6 మంత్స్గా వ్యూస్తో జనం వ్యూస్తో అసలు మనము కంపేర్ చేసుకోవద్దు, వ్యూస్ వచ్చినా రాకపోయినా మన పని మనం చేయడమే, దేవుడే మనకి రిజల్ట్ ఇస్తాడులే అన్నట్టు ఊరుకుంటున్నాను. కానీ ఎందుకు చాలా రోజుల తర్వాత నిన్న మాత్రము ఫీల్ అయ్యానండి నిజంగా. ఎందుకంటే నేను చాలా టైర్డ్ అయిపోయాను. ఆ 2 వ్లాగులు ఒకే రోజు షూట్ చేసేసరికి చాలా టైర్డ్ అయిపోయాను. నాతో పాటు మా వారు కూడా నా వెనకాల గిర్రు గిర్రుని తిరుగుతూ ఆయన షూటింగ్ చేయాల్సి వచ్చిందా, ఇంత చేశాక ఇలా అయ్యింది ఏంటి అని ఫీల్ అయ్యాను. ఇంకా బాగా డిసైడ్ అయ్యానండి, బాగా రిక్వెస్ట్ చేసిన వీడియోస్కి వ్యూస్ రావు, సో అలాంటి వీడియోస్కి మనం ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వద్దని అనిపించింది నాకు. ఈ వ్లాగ్ అయితే సండేదండి. నేను వాయిస్ ఓవర్ అయితే మాత్రము ఈ రోజు ఇస్తున్నాను, ట్యూస్డే. నాకైతే అసలు ఈ రోజు బాగా రెస్ట్ తీసుకుంటే బాగుండు అనిపిస్తుంది. ఎందుకో తెలీదు, బాగా మత్తుగా ఉంది, మెడ నొప్పులు ఇవన్నీ వస్తున్నాయి. మా వారికి అయితే ఫీవర్గా ఉంది.
గిన్నెలు తోమడం అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఎప్పటి నుంచో నేను ఈ ఫ్రిడ్జ్ని క్లీన్ చేయాలి క్లీన్ చేయాలి అని అనుకుంటున్నాము, కానీ అవ్వట్లేదు అనమాట. ఇప్పుడైతే ఈరోజు ఫ్రిడ్జ్ని డీప్ క్లీనింగ్ అయితే చేస్తున్నానండి. ఎప్పుడో చేసాం డీప్ క్లీనింగ్, ఇప్పుడైతే అప్పుడప్పుడు పై పై క్లీనింగ్ చేస్తున్నాను తప్పించి డీప్ క్లీనింగ్ చేయట్లేదండి. ఇంకా మా వారైతే ఫ్రిడ్జ్ నేను క్లీన్ చేస్తాను, నువ్వు ఈ ప్లేట్స్ అవి నేను తీసి ఇచ్చేస్తాను, బయట క్లీన్ చేసుకో అన్నారు. సో నేను ప్లేట్స్ క్లీన్ చేస్తే మా వారైతే ఫ్రిడ్జ్ క్లీన్ చేస్తారు. సో ఫస్ట్ అయితే చూడండి బిఫోర్ ఎలా ఉంది, క్లీన్ చేసిన తర్వాత ఎలా ఉందన్న చూపిస్తాను. బిఫోర్ అయితే మా ఫ్రిడ్జ్ ఇలా ఉందండి. నేను ఫ్రిడ్జ్ ఆఫ్ చేసేసాను, క్లీన్ చేస్తాను కదా అనేసి జస్ట్ ఇప్పుడేని. సో ఇప్పుడు ఇదైతే నీట్గా క్లీనింగ్ అయితే చేయాలి. మొత్తం ఇప్పుడు ఫ్రిడ్జ్లో ఉన్న ఐటమ్స్ అన్నింటినీ తీసేసి టక్కు టక్కున బయట అయితే పెట్టేస్తానండి. ఇప్పుడు మా ఇంటికి ఎలక్ట్రీషియన్ వస్తారు, ఆయన వచ్చే లోపల త్వరగా ఈ పని అయితే పూర్తి చేసేయాలి అనుకుంటున్నాను.
కూరగాయలు అవి నిన్నే తీసుకొచ్చానండి. మళ్ళీ ఇప్పుడు పప్పు రుబ్బితే మళ్ళీ పిండి అవి పెట్టేస్తాను కదా, ఇప్పుడే క్లీన్ చేసేద్దాము అనేసి ఇంకా మొదలెట్టామన్నమాట. బద్దకిస్తుంటే అలా అలా అయిపోతుందండి బాబు. ఎంత డర్టీగా అయిపోయిందో చూడు. మొన్న ఒక రోజు పప్పు రుబ్బి పెట్టానండి, పప్పు పొంగినట్టుంది, ఇలాగ పైకి అయితే వచ్చేసింది అనమాట. ఇది చాలా చిరాగ్గా అయిపోయింది. డ్రై ఫ్రూట్స్ పిల్లలకి నానబెట్టట్లేదు, నేను ఎంత బద్దకిస్తున్నాను, ఉండు కూడా నానబెట్టిన పిల్లలకి.
నాలా మీలో ఎవరైనా ఉన్నారండి? పిల్లల కోసం అనేసి అన్ని రకాల డ్రై ఫ్రూట్స్ తెప్పిస్తాను. అలా తీసుకొచ్చినవి ఫ్రిడ్జ్లో పెట్టేసి ఉంచేస్తాను తప్పించి వాళ్ళకి సరిగ్గా నానబెట్టి ఇవ్వట్లేదు అనమాట. నానబెట్టాలి అనేసి అనుకుంటానండి. వరుసకు ఒక 2-3 రోజులు నానబెడతానా, మళ్ళీ నానబెట్టడం మర్చిపోతాను. ఇలా ఎవరైనా ఉన్నారేమో కామెంట్ చేయండి. ఇంక అందుకనేసి ఆ రోజు ఫ్రిడ్జ్ సర్దిన తర్వాత ప్రతిరోజు నానబెట్టాల్సినవి అయితే తీసుకుని ఒక డబ్బాలో వేసుకుని వంటగదిలో అయితే పెట్టుకున్నాను. ఇంకా ఆ రోజు నుంచి ఒక 2-3 డేస్గా నేను పిల్లలకి ప్రతిరోజు డ్రై ఫ్రూట్స్ అయితే నానబెట్టిస్తున్నాను. అయితే వచ్చే ప్రాబ్లం ఏంటంటే ఈ పిల్లలు ఒక రోజు బాగానే తింటారండి, మరుసటి రోజు అంత ఇష్టంగా తినరు. సో నానబెట్టుకున్నాయన్నీ మళ్ళీ నేనే తింటాను. ఇంకా అందుకనేసి నేను మళ్ళీ బతికిచ్చేస్తాను అనమాట. ఇంకోండి ఈ రోజు అయితే పిల్లలిద్దరు స్కూల్కి వెళ్ళిపోయారు తప్పించి నానబెట్టి తినలేదు, అవి అలా ఇంట్లోనే ఉన్నాయి, మళ్ళీ నేనే తినేస్తాను అనమాట. అలా అవుతుంది. ఇంక ఇదిగోండి ఇక్కడైతే మాత్రము ఫ్రిడ్జ్ మొత్తం సర్దుకుంటున్నాము. ఆ రోజు Sunday భలే ఇంట్రెస్టింగ్గా మొదలుపెట్టానండి వ్లాగ్స్ షూటింగ్ అయితేని. చాలా హుషారుగా చేసి చేసి సాయంత్రానికి ఇద్దరికి అమ్మా ఎంత కష్టపడ్డాం ఈ రోజు అని అనిపించింది అనమాట. ఆ రోజు పాపం మా వారు ఎంత హెల్ప్ చేశారండి, వీడియో షూటింగ్లో హెల్ప్ చేశారు, ఫ్రిడ్జ్ క్లీనింగ్ మొత్తం ఆయనే చేసుకున్నారు. నేను మాత్రం ఆ ప్లేట్స్ అవి మాత్రం నీట్గా అయితే క్లీన్ చేశాను అనమాట. బర్త్డే వ్లాగ్ అయితే రేపు పెడతానండి. నార్మల్గానే సెలబ్రేట్ చేసుకున్నాము, పెద్ద అంత హుషారుగా అనిపించలేదు నాకు. డల్ అయిపోయాను అనమాట. ఆఫ్టర్నూన్ వీడియో లైవ్ అయిన తర్వాత చాలా డల్ అనిపించింది నాకు, పెద్దగా ఏం చేసుకోలేదు. ఇంకా సినిమాకి వెళ్దాము అనేసి ముందు నుంచే ప్లాన్ వేసుకున్నామండి, సంక్రాంతికి వస్తున్నామన్న మూవీకి. అయితే మా వారికి సాయంత్రం అయ్యేసరికి, అంటే మండే నైట్ అయ్యేసరికి ఆయన మరీ సిక్ అయిపోయారనమాట. ఇంకెందుకులే ఇంత చలిలో సినిమాకి ఇవన్నీ ఎందుకు అనేసి ఆ సినిమాకి వెళ్ళలేదనమాట. సో రేపు మా డే ఎలా జరిగింది అన్నదైతే మాత్రము నా బర్త్డే వ్లాగ్ని రేపైతే పెడతాను. అంటే ఎవ్రీ ఇయర్ చేసుకున్నట్టుగా లేదు, కానీ కొంచెం డిఫరెంట్గా చేసుకున్నాము. అది ఎలా ఉంది ఏంటి అన్నదైతే రేపు వ్లాగ్లో అయితే పెడతానండి. అండ్ మీ అందరికీ thank you so much అండి. ఎన్ని విషెస్ అండి, వందల్లో వేలల్లో విషెస్ వచ్చాయి నాకు. నాకు చాలా సంతోషం అనిపించింది. మార్నింగ్ అంతా ఆ బర్త్డే విషెస్ చూసుకుని ఎంత హ్యాపీగా మురిసిపోయానని. నేను చాలా మందికి రిప్లైలు ఇచ్చానండి, ఇంకా రిప్లైలు ఇవ్వలేకనన్ని కామెంట్స్ ఉన్నాయి. నేను మీకు రిప్లై ఇవ్వలేదని ఎవ్వరూ ఫీల్ అవ్వకండి, అదొకటి మాత్రం ముందే చెప్తున్నాను. ఇంకా మెడ నొప్పులు వచ్చేస్తున్నాయండి బాగా, అదే పనిగా ఇంకా ఫోన్ కూడా నేను చూడలేకపోతున్నాను.
అంటే మేబీ మా ఇంట్లో మొత్తము వైరల్ ఫీవర్స్ లాగా ఉన్నాయో ఏంటో, బాడీ పెయిన్స్ కింద రొంపలు, దగ్గులు, గొంతుకు నొప్పులు ఇవన్నీ వచ్చేస్తున్నాయి అనమాట. అందుకనేసే రిప్లై ఇవ్వగలిగిన కాడికే నేను రిప్లై ఇచ్చానండి. ఇంకే మా వారైతే ఆ ఫ్రిడ్జ్ లోపలంతా క్లీన్ చేసుకుంటున్నారు. ఈ లోపల నేనైతే మాత్రము ఇవి ప్లాస్టిక్వి తీసేస్తాం కదండి, కంటైనరు, అలాగే ప్లేట్స్ ఉంటాయి కదా గాజు ప్లేట్లు, వాటిని అయితే నేను ఇక్కడ క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. ఈ పనులన్నీ మేము త్వరగా పూర్తి చేసేయాలి, ఫ్రిడ్జ్ కూడా సర్దేసేయాలి అనుకుంటున్నాము ఇప్పుడు. ఎందుకంటే ఎలక్ట్రీషియన్ అయితే వస్తారండి మా ఇంటికి, ఒక చిన్న పని అయితే పెట్టుకున్నాం అనమాట. ఆ పని పూర్తి చేయడం కోసం ఎలక్ట్రీషియన్ అయితే వస్తారు. ఇంకోండి ఇవైతే నేను క్లీన్ చేసుకుంటూ వస్తున్నాను. నిన్న వచ్చిన ఒక 2-3 కామెంట్స్కి అయితే నేను రిప్లై ఇవ్వాలి అనేసి అనుకుంటున్నానండి. నేను కమ్యూనిటీ పోస్ట్ పెట్టాను కదా నా బర్త్డే అనేసి, విషెస్ చెప్పండి మీరంతా అనేసి. జనవరి 19 నేను ఎన్ని గంటలకి 10:30 ఆ టైంకి పడుకునే ముందు అయితే పోస్ట్ పెట్టి పడుకున్నానండి. మార్నింగ్కి చాలా కామెంట్స్ వచ్చాయండి, హ్యాపీ బర్త్డే భవానీ అనేసి ఇలాగా. సో మొత్తం ఆ కమ్యూనిటీ పోస్ట్ కింద ఒక 1000 మంది కామెంట్స్ అయితే ఉంటాయి, అంటే నా రిప్లైలతో కలిపి. అందులో ఒక 2 కామెంట్లు అయితే వచ్చాయండి. ఒకటి, ఈ డ్రెస్లో నువ్వు చండాలంగా ఉన్నావు భవానీ అనేసి ఒకళ్ళు కామెంట్ పెట్టారు. నేను ఆ బట్టలు అంత చండాలంగా ఉండేటటువంటి బట్టలు అయితే కాదు. ఫస్ట్ వచ్చేసి ఆ డ్రెస్ కూడా చాలా బాగుంది భవానీ అని బోల్డు మంది చెప్తే, ఒకళ్ళు అయితే మాత్రము చండాలంగా ఉన్నావని కామెంట్ పెట్టారన్నమాట. సరేనండి, అందరికీ నచ్చింది, నాకు నచ్చింది, మీకు నచ్చకపోతే ఏం ప్రాబ్లం లేదులే అని నేను రిప్లై ఇచ్చాను. ఇంకొక అమ్మాయి అండి ఇదే కామెంట్ని చాలా రిపీటెడ్గా పెడుతున్నారు. నేను అక్కడికే రిప్లై ఇచ్చుకుంటూ వస్తున్నాను. అయినా కూడా మళ్ళీ ఆ అమ్మాయి నిన్న ఆ బర్త్డేకి పోస్ట్ పెట్టాను కదా, రేపు అంటే జనవరి 20 1994 నా బర్త్డే అనేసి ఇలాగ పెడితే, నీ ఏజు 40 ఇయర్స్ ఉండాలి, నువ్వు 30 ఇయర్స్ అని ఇలాగా 1994 అని ఎందుకు పెడుతున్నావు, నువ్వు 1980లో పుట్టుండాలి, 1980నా 1985లో పుట్టుండాలి, నీ ఏజు 35 కానీ 40 కానీ ఉండాలి అనేసి అంటున్నదండి. ఇదే కామెంట్ ఒక 10 డేస్ క్రితం కూడా అదే అమ్మాయి పెట్టిందండి. పెడితే అప్పుడు కూడా నేను నా డేట్ ఆఫ్ బర్త్ ఇది అండి అనేసి నేను పంపించాను అనమాట. మరి 40 ఇయర్స్ ఉండేదానిలాగా ఉన్నానా ఏంటి నేను? నాకు ఉన్నది ఇద్దరు చిన్న చిన్న పిల్లలు, నా ఎంఎస్సి కంప్లీట్ అయిన ఇయర్ బట్టి ఎలా చూసుకున్నా కూడా నాకు అంత ఏజ్ ఎందుకు ఉంటుంది? పోనే నేను 1985లో పుట్టాను అనుకోండి, మా ఆయన వచ్చి నన్ను ఎందుకు పెళ్లి చేసుకుంటాడు? మా ఆయనే 1989లో పుట్టారు. నేను మా ఆయన కన్నా ఒక 4-5 ఏళ్ళు ముందు పుట్టేస్తే నన్ను అంత పెద్దదాన్ని మా ఆయన వచ్చి పెళ్లి చేసుకుంటాడా ముందు? ఎందుకంటే ఇప్పుడు ఒకళ్ళు సంతోషంగా ఉన్నారు, ఏదో సెలబ్రేట్ చేసుకుంటున్నారు వాళ్ళు అన్నప్పుడు వాళ్ళ సంతోషంలో రాయిలు పొయ్యాలి అన్నట్టు, నిప్పులు పొయ్యాలి, వాళ్ళ ఆనందాన్ని నాశనం చేయాలి అన్నట్టు ఉంటారా? నేను ఇదే కామెంట్ మీరు ప్రీవియస్గా కూడా పెడితే నేను రిప్లై ఇచ్చాను, నా డేట్ ఆఫ్ బర్త్ ఇదండి అంటే, లేదు నాకంట 1985లో పుట్టానంట, నీ ఏజ్ 35 కానీ 40 ఇయర్స్ కానీ ఉంటాయి అనేసి కామెంట్ పెట్టారు. నేను ఎప్పుడు పుట్టాను ఏంటి అన్నది నా పేరెంట్స్కి తెలుస్తుంది. నా ఏజ్ ఎంత ఏంటి అన్నది నాకు తెలుసు, నా హస్బెండ్కి తెలుసు. అండ్ నేను అదే నాకు తెలిసిన ఏజ్, నా సర్టిఫికెట్లో ఉన్న ఏజ్ నేను మీకైతే పెట్టాను అనమాట. ఇంకా అదొక కామెంట్ అండి. నెక్స్ట్ ఇంకొక కామెంట్ ఏంటి అంటే, నేను ఆ రోజు డ్రెస్ రెడ్ కలర్ డ్రెస్ అయితే వేసుకున్నానండి నిన్న బర్త్డేకి. ఇదే పోస్ట్ని నేను కమ్యూనిటీ పోస్ట్ కింద పెట్టి ఆ డ్రెస్ ఎవరి దగ్గర తీసుకున్నాను అన్నది వాళ్ళ డీటెయిల్స్ అయితే ట్యాగ్ చేస్తే, ఒసే దున్నపోత నీ ఫేస్కి ఫ్రాక్స్ అవసరమా అనేసి పెట్టారండి. అంటే నా ఫేసు భవానీ ఫేసు దున్నపోతు ఫేసు లేకపోతే పంది ముఖము, ఇలాంటి ఫేస్ ఉన్న వాళ్ళు ఫ్రాక్స్ వేసుకోకూడదు, ఇలాంటి బట్టలే వేసుకోవాలి అని ఎక్కడా రాసి పెట్టలేదు కదండి. నాకు ఎలాంటి వేసుకోవాలనిపిస్తే నేను అలాంటివి వేసుకుంటాను. నేనేమి ఇప్పుకుని తిరగట్లేదు, లేకపోతే బికినీలు లైక్ బ్రాలు అండర్వేర్స్ వేసుకుని అయితే ఊరి మీద తిరగట్లేదు కదా. అయినా నువ్వెవత్తివి నాకు ఏ డ్రెస్ వేసుకోవాలని చెప్పడానికి కదా. సో ఇలా అనమాట. ఎలా అంటే కొంతమంది ఉంటారండి, ఒకళ్ళ ఆనందాన్ని చెడగొట్టాలి అని చూస్తారన్నమాట.
షాను మను మీకు చూపిస్తుందా? చూడు ఏం కనిపిస్తుంది వంటగదిలో?
లైట్.
లైట్ బాగుందా? చూసి ఎంత వెలుగొచ్చిందో. ఇప్పుడు ఇంకా వెలుగొస్తుంది. అక్కడ ఇంకో చిన్న లైట్ పెట్టారు చూడు గ్యాస్ దగ్గర, గ్యాస్ స్టవ్ దగ్గర ఇంకొక లైట్ పెట్టారు. అది కూడా వేస్తే ఇంకా వెలుగొచ్చేస్తుంది మనకి. అది చిన్న లైట్ బాగుందా?
బాగుంది.
చాలా బాగుందా?
లైటింగ్ బాగుంది.
ఫేస్ వెలిగిపోతుందా?
చాలా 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 సంతోషంగా ఉన్నదండి వంటగదికి ఇంత వెలుగు వచ్చేసింది అనేసి. అసలు నేను అనవసరంగా లేట్ చేశానేమో, ఈ లైట్లు ఎప్పుడో పెట్టించుకోవాల్సిందేమో అని అనిపించింది. అంత బాగుంది. మొత్తం ఆ 2 లైట్లు వేసుకుంటే చాలా బాగా కనిపిస్తుంది. అండ్ వీడియో మీకు క్లారిటీగా క్లియర్గా ఉందా, లైటింగ్ బాగా కనిపిస్తుందా లేదా అన్నది కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఇక మీకు డైలీ వ్లాగ్స్లో తెలుస్తుందిలేండి. అయితే ఈ లైట్లు వేసిన తర్వాత ఫస్ట్ ఏం చేస్తున్నానంటే, మా వారు టీ పెట్టమన్నారు, వాళ్ళకి టీ పెడుతున్నాను.
చాలా సంతోషంగా ఉందండి, నా వంటగదికి కొత్త వెలుగులు వచ్చాయి. కొంతమంది కామెంట్ చేస్తున్నారన్నమాట, వంటగదిలో నువ్వు మార్నింగ్ రొటీన్ చేస్తున్నప్పుడు చీకటిగా అనిపిస్తుంది, లైటింగ్ పెంచు అనేసి చెప్తున్నారండి సలహా. సో నేను అప్పటి నుంచి మా వారికి చెప్తున్నాను అనమాట, లైటింగ్ పెంచమంటున్నారు, లైట్స్ పెట్టించండి పెట్టించండి అంటే ఫైనల్లీ ఈ రోజైతే అయ్యిందండి. మళ్ళీ ఇప్పుడు దీనికి 1500 ఎంతో ఖర్చు అయింది, అంటే వచ్చి చేసినందుకు 800, మళ్ళీ ఈ లైట్స్ అవి తీసుకున్నాం కదా కొత్తవి, వాటికి అలాగ అయ్యిందనమాట. నాకైతే చాలా సంతోషంగా ఉంది, ఎంత వెలుగు వచ్చిందో కదా. ఇంకా నేను ఆ ఫ్లాష్ లైట్ వేసుకుని అలా అలా అడ్జస్ట్ అవుతూ ఉండేదాన్ని, ఇంకా ఆ పని లేదు. కాకపోతే ఏంటంటే టూ మచ్ లైట్ నాకు కొంచెం తలనొప్పిని కాజ్ చేస్తుందండి.
ప్రస్తుతానికి పర్వాలేదు కానీ సమ్మర్లో అయితే మాత్రం ఇంత వెలుగు నేను తట్టుకోలేను అనమాట. సో ఇప్పుడు నా ఫేస్ మీకు క్లారిటీగా కనిపిస్తుందా అంటే, ఎప్పుడు వంటగదిలో షూట్ చేసినప్పుడు నైట్ టైము అసలు ముఖము చీకట్లో షూట్ చేసినట్టుగా కనిపించేది. ఇప్పుడు మొత్తం 3 లైట్లు, ఇక్కడ 2 లైట్లు, ఇక్కడ ఒక లైట్ ఉంది కదా, ఇప్పుడు చాలా బాగుందండి, నాకైతే నచ్చింది. మీకు కూడా వీడియోలో క్లారిటీ ఎలా ఉంది అన్నది అయితే చెప్పడం మర్చిపోవద్దు. ఇప్పుడైతే నేను బియ్యం కడిగేసి స్టవ్ మీద పెట్టేస్తానండి. ఇంకా ఫ్రిడ్జ్ సర్దుదామని తీసాను, ఈ లోపల ఈయన రావడం ఆ పని అయితే ఆగిపోయింది అనమాట. త్వరగా పని పూర్తి చేసుకోవాలి.
ఏకంగా 1500 అయిపోయిందండి. జస్ట్ వచ్చి ఆ ట్యూబ్లైట్ని బిగించి వెళ్ళినందుకు ఆయన 800 రూపీస్ ఇచ్చుకున్నారన్నమాట ఎలక్ట్రీషియను. అయితే 800 అడగగానే ఇచ్చేయడం ఎందుకు, ఒక 100 200 తగ్గించపోయారా అనేసి అంటుంటే, నీ వల్లే ఆయన అంత ఎక్కువ రేట్ ఇచ్చేసుకున్నారు అని మా ఆయన నా మీద అంటున్నారండి. ఏ నా వల్ల ఎందుకు అంత రేట్ ఇచ్చుకున్నారు అంటే, నేనంట చాలా బాగుంది చాలా బాగుంది అనేసి ఓ ఉప్పొంగిపోయావు, నువ్వు అంత ఉప్పొంగిపోతే ఎవరైనా రేటు తగ్గుతారా, అలాగే ఎక్కువ ఇచ్చేసుకుంటారని నా మీద నన్ను ఏడిపిస్తున్నారన్నమాట మా వారు. మహా అయితే మరి నువ్వెందుకు బేరం ఆడకుండా ఇచ్చేసావు అనేసి నేను అంటుంటే, మరి నేను ఎవరికైనా ఇస్తే నువ్వు నన్ను ఇలాగే అంటావు కదా, నీకు ఇప్పుడు తెలిసిందా బాధ అది ఇది అంటుంటే, ఇంక నేను మా ఆయనతో గొడవ పెట్టుకుంటూ కూర్చున్నానండి అక్కడ. ఇంకా అయితే మాత్రము అసలు నిజంగా అన్నీ అలాగే రేట్లు పెరిగిపోతున్నాయి కదండి. జస్ట్ ఇలా వచ్చి వెళ్ళినందుకు కూడా వాళ్ళకి 500 అలా ఇవ్వాలంట. ఇంక ఈయనైతే మాత్రం 800 రూపీస్ ఇచ్చుకున్నారు. ఏదేమైనా ఆయన పని అయితే మాత్రం మాకు బాగా నచ్చిందండి. అందుకనేసే రిపీటెడ్గా ఆయన్నే పిలుస్తాము. నాకైతే అసలు భలే ఆనందంగా అనిపించిందండి. ఇంకా ఆయన వెళ్ళిన తర్వాత మేము ఇందాక ఫ్రిడ్జ్ సగం క్లీన్ చేసి ఆపేసాం కదా, ఇంక ఇవన్నిటిని నీట్గా క్లీన్ చేసుకుని వాటి ప్లేసుల్లో అయితే సర్దేసుకున్నాను. ఇక ఫ్రిడ్జ్లో పెట్టాల్సినవన్నిటిని కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. కూరగాయలు అవి మొన్నే తీసుకొచ్చాం కదండి, ఇంకా వాటన్నిటిని నేను కింద అయితే పెట్టుకుంటున్నాను అనమాట. కింద ర్యాక్ ఉంది కదా, అందులో కూరగాయలు ఇవన్నీ పెట్టేశాను. ఇంకా డ్రై ఫ్రూట్స్ కొంచెము కిరాణా గ్రాసరీస్ అవి ఉంటాయి కదండి, అవి ఎక్కువ ఎక్కువ ఉన్నవన్నీ నేను ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకున్నానండి. కింద పెద్ద కంటైనర్ ఉంది కదా, యాక్చువల్గా ఆ కంటైనర్లో కూరగాయలు పెట్టుకోవాలి. నేను మాత్రం రివర్స్లో డ్రై ఫ్రూట్స్ అవి పెట్టుకుంటాను. సో ఫైనల్గా ఫ్రిడ్జ్ అయితే ఇలాగా సర్దేశానండి. ఇప్పుడు అయితే మాత్రము ఇంకా ఒక వారం వరకు ఖాళీగా ఉంది. పప్పు అవి రుబ్బితే అవి కూడా పెట్టుకుంటే సరిపోతుంది అనమాట.
ఫ్రిడ్జ్ సర్దడం అయితే పూర్తయిందండి. ఇల్లు అయితే అలాగా పై పైన ఒకసారి క్లీన్ చేసేసాను. మా మను మళ్ళీ చీపేసుకుని తిరుగుతుంది. ఇంకా మేము ఇప్పుడు ఆగండి, ఇప్పుడు మేము డిన్నర్ చేసేసిన తర్వాత ఇల్లు మొత్తాన్ని ఇంకొకసారి క్లీన్ చేసుకుని మాప్ పెట్టుకోవాలి. నేను ఇంకా పప్పు రుబ్బాలి, గిన్నెలు తోమాలి, ఇంకా మేకడ బయట పెట్టాను, దాన్ని కూడా వెన్న చేసేసుకుని నెయ్యి కాసేసుకోవాలండి. సో ఇప్పుడైతే మేము డిన్నర్ చేసేస్తాము.
మాది డిన్నర్ చేయడం అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇప్పుడైతే నేను ఇంకా పప్పు రుబ్బుతున్నాను. ఇందాక నేను మినపప్పు బియ్యము నానబెట్టాను కదండి, దాంతోపాటు కొన్ని శనగలు కూడా నానబెట్టాను. శనగలు అంటే పచ్చెనపప్పు వేస్తారు కదా, పచ్చెనపప్పు లేదు నా దగ్గర, శనగలు ఉన్నాయి, అందుకని ఆ శనగలు నానబెట్టేసానండి. ఇంకైతే పప్పు అయితే రుబ్బుతున్నాను. అయితే ఈరోజు లైట్ పెట్టించుకున్నాం కదండి, ఎలా కనిపిస్తుంది ఏంటని చాలా చెకింగ్స్ చేస్తూ అయితే ఈరోజు పప్పు అయితే రుబ్బుకుంటున్నాను. నాకైతే ఇప్పుడు వీడియో ఎడిటింగ్ చేస్తున్నప్పుడు చూస్తుంటే బాగుంది, వెలుతురుగా కనిపిస్తుంది అని అనిపించింది. ఎందుకంటే ఈ వంటగదిలో నైట్ టైం వీడియో షూట్ చేసినా పగలు షూట్ చేసినా మనకి కొంచెం చీకటిగా అనిపిస్తుంది అనమాట. అదే ఆఫ్టర్నూన్స్ అయితే మాత్రమే చాలా వెంటిలేషన్ అయితే వస్తుంది. ఇంకా మా షాను మను ఎంత బాగున్నావమ్మా, చాలా బాగా కనిపిస్తుంది, భలే వెలుగ్గా ఉందమ్మా అని నా చెప్తుంటే నాకు భలే ఆనందం వచ్చేస్తుందండి. ఇంకా అసలు మీరు నమ్మరు, ఆ రోజు Sunday పెట్టించుకున్నామా, మండే మార్నింగ్ నిద్ర లేవంగానే అసలు నైట్ అంతా కళ్ళు అదేనమాట, అబ్బా లైట్ పెట్టించుకున్నాము, రేపొద్దున్న మార్నింగ్ రొటీన్ మంచిగా షూట్ చేస్తాను, బాగా వస్తుంది, ఇదే ఆలోచనలు వస్తున్నాయి అనమాట. అంతే కదా, ఏదైనా ఒక కొత్తది ఇంట్లో పెట్టుకున్నప్పుడు అది మనకి ఒక 2-3 డేస్ ఒక ఆనందాన్ని అయితే ఇస్తుంది కదండి. నాకైతే ఆ లైట్ 2-3 డేస్ అది గుర్తొచ్చిన ప్రతిసారి ఆనందంగా నేను అనిపించింది. కాకపోతే ఇంత లైటింగ్ని నేను తట్టుకోలేకపోతున్నానండి, తలనొప్పి వచ్చేస్తుంది నాకు. కానీ వీడియోస్ కోసం అయితే తప్పదు కదా. నిజంగా అసలు నాకు లైట్ని ఎక్కువ చూడలేను. ఇప్పుడు సమ్మర్ ఒకటి స్లో స్లోగా మొదలవుతుందేమో, ఇంకా మైగ్రేన్ ట్రిగర్ అవుతుందండి. అసలు ఈ సమ్మర్ అంతా నాకు, మీకు రెగ్యులర్గా వింటారు కదా తలనొప్పి అని, ఎక్కువసేపు ఎక్కువ రోజులు మీకు కంప్లైంట్స్ అయితే వస్తాయి. ఎందుకంటే అంత సఫర్ అవుతాను. ఇది మైగ్రేన్తో సఫర్ అయ్యే వాళ్ళకి మాత్రమే తెలుస్తుందండి ఈ తలనొప్పి బాధ, మామూలు వాళ్ళకైతే అసలు తెలీదు. ఇంక ఇక్కడైతే పిల్లలు మాట్లాడుతూ ఉన్నారు, తమ్నైల్స్కి వాళ్ళు అయితే ఫొటోస్ అవి తీస్తుంటే నేనైతే ఇలాగ పప్పు అయితే రుబ్బేసుకుంటున్నానండి. దోశ అయితే మాత్రము టూ టేస్టీగా లేవు, టూ వరస్ట్గా లేదు, ఏదో యావరేజ్గా బాగుంది అన్నట్టుగా అలా వచ్చింది అంతే అనమాట.
లైట్ కనపడుతున్నా, బోల్డ్ అందంగా ఉంది.
అందంగా ఉందా? Thank you Chinnu, thank you తల్లి. ఇది కనిపిస్తుందా? ఇలా ఫోటో తీయను, త్వరగా త్వరగా పిండి వెళ్ళిపోతుంది.
చెల్లి తీసేసింది.
ఇప్పుడు తిను. చాలు, thanks.
నా షాను మను బంగారు తల్లులండి. మ్యాక్సిమం నా తమ్నైల్ ఫొటోస్ అన్నీ నా షాను మనుయే తీస్తారు నాకు. ఇంక ఇదిగోండి, మినపప్పు రుబ్బేసిన తర్వాత నేను మళ్ళీ ఇంకో చిన్న మిక్సీ జార్ తీసుకుని వెన్న కూడా చేసుకున్నాను. అయితే చాలా తక్కువ వెన్న వచ్చింది కదా, ఇంక అందుకనేసి మళ్ళీ నెక్స్ట్ వీక్ తీసిన వెన్న అది కలిపి చేద్దాంలే నెయ్యి అనేసి ఈ వెన్న అయితే ఇలాగ ఒక గ్లాస్ కంటైనర్లో వేసి ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసేసుకున్నాను. ఇంక ఈ పప్పు రుబ్బడం ఇవన్నీ అయిన తర్వాత గిన్నెలు అయితే తోమేసుకుని వాటిని అయితే క్లీన్ చేసుకుంటున్నానండి. ఇలా వీటిని క్లీన్ చేసుకుంటూ యూట్యూబ్లో ఏదో వీడియో అయితే పెట్టుకుని వాటిని అయితే వింటున్నాను అనమాట. అండ్ ఈరోజు నేను వేసుకున్న ఫ్రాక్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఫ్రాక్ అయితే మాత్రము 850 రూపీస్ అండి. రాధా ఎటైర్స్ అని ఒక ఇన్స్టాగ్రామ్ పేజ్లో తీసుకున్నాను. అంటే నేను సమ్మర్ వస్తుంది కదా, ఈ సమ్మర్ అంతా నాకు మ్యాక్సిమము సమ్మర్ అనే కాదు, సీజన్తో సంబంధం లేదండి. నాకు ఎప్పుడు కాటన్ డ్రెస్సెస్ వేసుకోవడమే ఎక్కువ ఇష్టం అనమాట. సో అందులోని నాకు ఎప్పటి నుంచో ఫ్రాక్స్ వేసుకోవాలి అన్న కోరిక అయితే ఉందండి. ఇంకా వీళ్ళ పేజ్లో చాలా క్వాలిటీగా ఉన్నాయి అనేసి ఒక 2 ఫ్రాక్స్ అయితే తీసుకున్నాను. బర్త్డే కూడా వస్తుంది, సమ్మర్ వస్తుంది, వాడుకోవడానికి ఉంటాయిలే అనేసి 2 తీసుకున్నాను. 850 రూపీస్ అండి. అడిగితే మనకి 800కి ఇస్తారనుకుంటా. నేను మీకు డీటెయిల్స్ కావాలి అంటే అడగండి, కామెంట్లో పించేస్తాను. నాకు ఈ ఫ్రాక్ అయితే మాత్రము పిచ్చ పిచ్చిగా నచ్చేసింది, చాలా కంఫర్ట్గా ఉంది. నేను మళ్ళీ ఆల్ట్రేషన్ కానీ అడ్జస్ట్మెంట్లు కానీ ఏం చేపించలేదు, కరెక్ట్గా సరిపోయిందనమాట. ఇంకా నిన్న ఈ ఫ్రాక్తోనే 2 వీడియోలు షూట్ చేసేసాను. How I shoot my videos అని ఒకటి, Sunday వ్లాగ్ అయితే షూట్ చేసేసానండి. ఇంక ఇదిగో లాస్ట్గా అన్ని పనులు అయిపోయినాయి, పడుకుందాం అనుకునేసరికి వాషింగ్ మిషన్లో వేసిన బట్టలు ఆరేయలేదని గుర్తొచ్చిందనమాట. ఎప్పుడు ఎప్పుడు ఆరేసేసుకున్నాం అనుకోండి ఒక పని అయిపోతుంది. ఒక కాసేపు ఏమన్నా పని పూర్తి చేసుకుని ఆరేద్దామని అనుకున్నప్పుడు మర్చిపోతానండి. ఇంక ఇదిగోండి మా ఆయన బట్టలు ఆరేయలేదు నువ్వు అంటే, అమ్మా మళ్ళీ బట్టలు ఆరేయలేదా అనేసి అనుకుని ఇప్పుడైతే వచ్చి బట్టలను ఆరేస్తున్నాను. మళ్ళీ దీన్ని అయితే వీడియో షూటింగ్ మా వారిని ప్లీజ్ ప్లీజ్ వచ్చి వీడియో షూటింగ్ తీయ అంటే ఆయన అయితే తీస్తున్నారు. పాపం ఆయనకి ఏంటంటే జ్వరం ఏమి బీభత్సమైన జ్వరం రావట్లేదు, కానీ ఒళ్ళంతా అదొక రకంగా అలా ఉంటుందన్నమాట. ఒకరికే దగ్గు, ఇంకా నైట్ నిద్ర ఉండకుండా ఆయనకి దగ్గు వచ్చేస్తుందండి. ఇంకా ఈరోజు ఆఫీస్లో పర్మిషన్ తీసుకుని ఇంకా హాస్పిటల్కి వెళ్ళాలి అనేసి అన్నారు. యాక్చువల్ ఆయనకి ఖాళీ ఉండట్లేదు అనమాట. ఆయనకి ఇన్స్పెక్షన్ ఏదో జరుగుతుంది, అందుకనేసి అసలు ఎవరు పర్మిషన్స్ తీసుకోవడాలు, సెలవులు పెట్టకుండా ఖచ్చితంగా రావాల్సిందే అనేసి అన్నారు. అందుకని ఇంకా ఆయనకి కుదరట్లేదు అనమాట. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి.